ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయంలోని పంతొమ్మిదవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఇంతకుముందు తెలిపినటువంటి నాలుగురు భక్తులు కూడా అందరూ కూడా చాలా మంచివారేనని, అయితే అందులో జ్ఞానికి ఎందుకు ఆధిక్యత ఇచ్చారంటే జ్ఞానికి భగవంతునకు భేదముండదు, జ్ఞాని సాక్షాత్ భగవంతుడవుతున్నాడని. ఏ కారణము చేత జ్ఞాని అట్టి భగవత్ స్వరూపం పొందుతున్నాడంటే అతడు తన మనస్సును చక్కగా నిగ్రహించి ఆత్మయందు స్థాపించి ఆత్మనే పరమగతి గాయించి అందే స్థితుడై ఉండును కాబట్టి. అయితే మనం తెలుసుకోబోయేటువంటి పంతొమ్మిదో శ్లోకములో అటువంటి జ్ఞానులు లోకములో చాలా అరుదని చెబుతున్నారు. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. బహూనాం అనేకములైన, జన్మనాం జన్మముల యొక్క, అంతే చివర, జ్ఞానవాన్ జ్ఞానవంతుడై, సర్వం సమస్తము కూడా, వాసుదేవ ఇది వాసుదేవుడే అని, మాం నన్ను, ప్రపద్యతే పొందుతున్నాడు. సహ మహాత్మా అట్టి మహాత్ముడు, సుదుర్లభ మిక్కిలి అరుదు. అనేక జన్మల యొక్క అంతమున మనుజుడు జ్ఞానవంతుడై సమస్తము వాసుదేవుడే అనేటువంటి సద్బుద్ధి కలిగి నన్ను పొందుతున్నాడు. అట్టి మహాత్ముడు లోకములో చాలా అరుదు. వ్యాఖ్య తెలుసుకుందాం. జీవుడు అనాది కాలం నుండి ఈ సంసార చక్రములో పరిభ్రమిస్తున్నాడు. క్రిమి కీటకాద్య అనేక జన్మలెత్తి ఎత్తి సుకృతవశమున మానవుడై జన్మించున్నాడు. అట్లు జన్మించిన ప్రతి మానవుడు కూడా ముక్తి కొరకై ప్రయత్నించడం లేదు. ఏ కొలది మంది పుణ్యాత్ములు ప్రయత్నించుతున్నారు. అట్లు ప్రయత్నించు వారిలోనూ ఏ ఒకానొక ధీరుడు ఆత్మజ్ఞానం ఉంది తరించిపోతున్నాడు. ఒక్కొక్క జన్మయందు జీవుడు కొంత కొంత అధిక పుణ్యమును సంపాదించుకుని చూరాగా ఎట్టకేలకు ఏ ఒకానొక జన్మయందు తీవ్రత ఆధ్యాత్మిక సాధన చేతను పరమేశ్వరుని అనుగ్రహం చేతను అతనికి జ్ఞానం ఉదయించును. అప్పుడు సమస్తమును భగవన్మయముగా ఆత్మయముగా వాసుదేవమయముగా కాంచును. అట్లు సర్వాత్మ దృష్టి గలవాడే జ్ఞాని భగవత్ సాక్షాత్కారము పొందుతున్నాడు. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.